నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ. నమస్కారం అమ్మ.
నక్షత్రాల గురించి చెప్తున్నారు. మూలా నక్షత్రం సాక్షాత్తు సరస్వతీదేవి నక్షత్రంగా చెప్తూ ఉంటారు. అయితే ఈ మూలా నక్షత్రానికి రకరకాల ఆ సేయింగ్స్ అంటే రకరకాల సామెతలు కూడా ఉన్నాయి. మూలం ముంచుతుందని, మూలున్న ముసల్ది, ఏదో రకరకాలుగా వినపడుతూ ఉంటుంది. బాధ అనిపిస్తుంది. But one of the most powerful stars అని ఖచ్చితంగా చెప్తూ ఉంటారు మూలా నక్షత్రానికి సంబంధించి. మరి ఈ మూలా నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి విధి విధానాల్ని ఖచ్చితంగా జీవితంలో పాటించాలి, ఒక్కసారి మీ ద్వారా సార్.
మూలా నక్షత్రానికి కేతు అధిపతి, అమ్మవారి నక్షత్రం, సరస్వతి అమ్మవారి నక్షత్రం. అయితే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి సరస్వతి కటాక్షం ఉంటుందని మనం అనుకోలేం.
అదే అడగబోతున్నాను సార్, ఉంటుందా అని.
అనుకోలేం. వాళ్ళు కనుక మిగతా గ్రహాలు అనుకూలంగా ఉండి వాళ్ళు అన్నీ బాగుంటే. కామన్గా మూలా నక్షత్రానికి మహర్షి చెప్పిన లక్షణాలు ఏంటంటే మనస్సు ఉండదు.
మనస్సు ఉండదంటే
మనస్సు ఉండదు, అంటే యాంత్రికంగా మనస్సు ఆలోచించడు.
మనసే లేదురా నీకు అంటారు అట్లా.
కుటుంబం మందు ప్రథముడుగా ఉంటాడు, అతి తెలివిగలవాడు. వీరి బుర్ర ఉపయోగించినంత వరకు అన్నీ సమకూరుతాయి. వీరు వీరిని వీరు మోసం చేసుకుంటారు.
అయ్యో,
తమ యథార్థ స్థితిని తాము గుర్తించలేరు. ఎదుటివారు చెప్పినా గుర్తించరు. ఇది వీళ్ళ లక్షణాలు. మనస్సు ఉండదు, కుటుంబమందు ప్రథముడు, అతి తెలివిగలవాడు. వీరి బుర్ర ఉపయోగించినంత వరకు అన్నీ సవ్యంగానే సాగుతాయి, అన్నీ సవ్యంగానే సమకూరుతాయి. ఎప్పుడైతే నాకు అన్నీ తెలుసని తన నాలెడ్జ్ని ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టాడో అప్పటి నుంచి ఇబ్బంది పడతాడు. వాళ్ళ యథార్థ స్థితిని, వాళ్ళ యథార్థ తెలివితేటలని వాళ్ళు అంచనా వేయలేరు. ఎవరన్నా చెప్పినా నమ్మరు, ఎవరు చెప్పినా గుర్తించరు. ఇది మూలా నక్షత్రంలో ఉన్న వాళ్ళ కామన్ పాయింట్. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి పైత్య రోగి, అంటే వీళ్ళకి పైత్యం ఉంటుంది.
జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయంలో రాజీ పడవలసి వస్తుంది. బహుశా అది పెళ్లి విషయంలో అయి ఉంటుంది.
పెళ్లి విషయం
ఆ రాజీని తమ గొప్పదనంగా, తెలివిగానో త్యాగంగానో భావిస్తారు. పెళ్ళి అవ్వలేదనుకోండి, నాకు అసలు ఆ సంసార జీవితం అంటే ఇష్టం లేదు, నేను నేను అందుకే చేసుకోలేదు, నేను చేసుకుంటా అంటే నా లైన్లో నిలబడేవాళ్ళు
ఏమి ఇష్టం, ఏం గాంభీర్యం సార్ ఇది ప్రదర్శిస్తారు.
ప్రదర్శిస్తారు. తమ గొప్పతనంగా, తెలివితేటలుగా, త్యాగంగా భావిస్తారు. చంద్రుని ఆధిపత్యం దృష్ట్యా సహజత్వం ఉంటుంది. విలువల కంటే సుఖానికి ప్రాముఖ్యతనిస్తారు. విలువల కంటే వాళ్ళ సౌఖ్యానికే ప్రాముఖ్యత ఇస్తారు. రెండో పాదంలో పుట్టిన వాళ్ళు విద్వాంసుడు, గర్భకోశ వ్యాధి, అసత్యవాది, అనుకూల వర్తనుడు, అదృష్టవంతులు, తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితాన్ని పొందాలని చూస్తారు. మూర్ఖత్వం, లెక్కచేయని తత్వం, వాళ్ళ మూడ్స్ని బట్టి ప్రవర్తిస్తారు. ఇది రెండో పాదంలో ఉన్న వాళ్ళకి. విద్య విద్వాంసుడు, గర్భకోశ వ్యాధి, అసత్యవాది, అనుకూల వర్తనుడు అంటే తనకు అనుకూల విధంగా నడుచుకుంటాడు. తనకు తనకు ఆ సమయానికి అనుకూలత ఎలా ఉంటే అలా నడుచుకుంటాడు తప్ప పరిస్థితులకు అనుగుణంగా కాదు. తనకు అనుకూలాన్ని బట్టి నడుచుకుంటాడు. అదృష్టవంతుడు, తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితాన్ని పొందాలని చూస్తారు. మూర్ఖత్వం, లెక్క చేయని తత్వం, వాళ్ళ మూడ్ని బట్టి ప్రవర్తిస్తుంటారు. ఇది రెండో పాదం. మూడో పాదం వాళ్ళు ఇంద్రజాలులు, సోమరి, మెజిషియన్స్.
బా మెజిషియన్స్.
మెజిషియన్ అంటే పబ్లిక్ కాదు, వాళ్ళ లైఫే అట్లా. అంటే తిమ్మిని పంపించేయడం, పంపిని తిమ్మి చేయడం అనేది ఉంటుంది.
అదే అదే
సోమరి, విజయాభిలాషి, అదృష్ట దురదృష్టాలు తమ తెలివితేటల ద్వారా కొని తెచ్చుకుంటారు. చంద్రుని బలం దృష్ట్యా సమయాసమయ విచక్షణ దృష్ట్యా లక్ష్య సాధన ఉంటుంది. సమయాసమయ ఇది దీనికి ఈ పని చేయడానికి ఇది సరైన సమయం, ఇది కరెక్ట్ టైం కాదు అనే విచక్షణ ద్వారా వీళ్ళకి సక్సెస్ అనేది ఉంటుంది.
ఇది కరెక్ట్ టైమా సక్సెస్
పిరికితనం కనిపిస్తూనే ధైర్యంగా ఉంటారు. లోపల భయపడుతున్నాడని మనకు తెలుసు, పిరికి పిరికివాడని తెలుసు, కానీ బయటికి మటుకు ధైర్యంగా నటిస్తుంటాడు. ధైర్యంగా కనిపిస్తూనే పిరికితనం కూడా చూపిస్తారు. ఇది మూడో పాదం వాళ్ళ లక్షణం. నాలుగో పాదం వాళ్ళు బలిష్ఠుడు, శత్రుహంతకుడు, మెడవ్యాధియుండును, ఇమడలేని మనస్తత్వంతో తనకు ప్రత్యేకతలు ఆపాదించుకుంటారు.
ఇమడలేని మనస్తత్వం, నలుగురిలో ఇమడలేక తన ప్రత్యేకతని ఆపాదించుకుంటాడు. నాకైతే అలా ఉండేది, నేనైతే ఇలా చేసేవాడిని, మా ఇంట్లో అది ఉంది ఇక్కడ లేదు, ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేక ప్రత్యేకతను ఆపాదించుకుంటారు. సహజత్వానికి భిన్నంగా ప్రయత్నించటం వల్ల భంగపాట్లు. లక్ష్య సాధనలో నీతి గుర్తింపు ముఖ్యం. నియమాలు పాటిస్తూనే అడ్డదారులు తొక్కుతారు.
అరే,
ఇది వీళ్ళ లక్ష్యం.
ఈ నాలుగు పాదాల వాళ్ళు ఇలా ఉంటారు.
ఈ నాలుగు పాదాల వాళ్ళు ఇలా ఉంటారు.
ఏం మార్చుకోవాలి సార్ జీవితంలో ఖచ్చితంగా వీళ్ళు?
వీళ్ళు జీవిత భాగస్వామికి విలువనివ్వకపోవడం, జీవిత భాగస్వామిని నెగ్లెక్ట్ చేయడం అనేది కామన్గా ఉంటుంది ఈ నక్షత్రం వాళ్ళకి. So unity begins at home అన్నట్టుగా జీవిత భాగస్వామికి రెస్పెక్ట్ ఇవ్వాలి. మగవాళ్ళైతే భార్యలకి, ఆడవాళ్ళైతే భర్తలకి రెస్పెక్ట్ ఇవ్వాలి, విలువ ఇవ్వాలి, ప్రయారిటీ ఇవ్వాలి.
అప్పుడు జీవితంలో మార్పు అనేది
సక్సెస్ అవుతారు. అప్పుడు వాళ్ళ జీవితంలో మార్పు వస్తుంది.
రైట్
అంటిల్ అన్లెస్ ఆ లక్షణం లేకుండా మీకు ఎన్నున్నా కూడా వృధా వృధా బూడిదలో పోసిన పన్నీరు.
ఉపయోగం. రైట్. ఇక దేవి దేవతల ఆరాధన విషయం కూడా ఒకసారి చెప్పండి సార్.
వీళ్ళు వాళ్ళ ఎవరైనా చేసుకోగలిగిన ఆరాధన గణపతి కామన్. ఈ నక్షత్రం వల్ల అందరికీ గణపతిని ఆరాధించడం వల్ల సక్సెస్ ఉంటుంది. ఒకవేళ మీరు ఇంకొంచెం అనుష్ఠాన పరులై ఉండి ఇంకొంచెం చేసుకోగలిగితే వారాహి అమ్మవారిని ఉపాసించడం ద్వారా వీళ్ళకి సక్సెస్ బాగుంటుంది.
బ్యూటిఫుల్. డెఫినెట్ గా చెప్
ఒకవేళ అమ్మవారి భక్తులైతే అమ్మవారి ఆరాధన అనేది అంత ఈజీ అయిన విషయం కాదు. అమ్మవారి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. పరీక్షలు ఎక్కువగా పెడుతుంది ఆవిడ. కాబట్టి ఆ ఆ పారామీటర్లో వీళ్ళు కనుక ప్రవర్తన ఉంటే అమ్మవారిని ఆరాధించి వారాహి మాతని ఆరాధన ద్వారా వీళ్ళకి మంచి విజయం అనేది ఉంటుంది.
రైట్, డెఫినెట్ గా చెప్
ఒకవేళ అమ్మవారి భక్తులైతే అమ్మవారి ఆరాధన అనేది అంత ఈజీ అయిన విషయం కాదు. అమ్మవారి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో పూర్వాషాఢ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.